అయ్యో మళ్ళీ మర్చిపోయానా, ఈరోజు కంపల్సరీ గుర్తుంచుకొని మరీ పోసేయాలి, లేకపోతే మర్చిపోతానని అనుకుంటానే ఉంటా, మర్చిపోతానే ఉంటా. ఇంతకేం జరిగింది అనుకుంటున్నారా? నేను ఎప్పుడు దోశ పిండికి పోసినా కూడా ఇడ్లీకి కూడా వేద్దామని అయితే అనుకుంటూ ఉంటాను. కానీ దోశ పిండికి వేసేసి ఇడ్లీకి అయితే మర్చిపోతున్నాను. ఈరోజు మాత్రం కంపల్సరీ పోయాల్సిందేనని చెప్పేసి ఇక్కడ దోశలకైతే పోసుకొని వాటితో పాటు ఇడ్లీకి కూడా అయితే వేసాను. ఈ బ్యాటరీ రెండు మూడు రోజులు వచ్చింది మాకు. ఇంక ఇలా పోసేసుకుంటే అది కాకేమో ఇదేమో చలికాలం కదా, నైట్ టైంలో ఎక్కువగా రైస్ తినాలన్నా రైస్ తినట్లేదు. అదే మన ఇంట్లో టిఫిన్ పిండి ఉంటే తీసేసుకుని లటక్కిన టిఫిన్ అయితే పోసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ముందైతే ఇడ్లీ పిండి పట్టేసుకుని తర్వాత అయితే దోశ పిండి అయితే పట్టుకుంటున్నాను. మాకు ఎప్పుడు ఇంట్లో దోశ పిండి వేసినా కానీ వేసిన రోజే దోశలు అయితే పోసుకొని తింటాం. అదేంటో కానీ అందరూ ఉదయాన్నే లేచి దోశలు పోసుకుంటారు, మేమైతే అలా కాదు, వేసిన రోజే ఇలా అయితే పోసుకుంటాం. ఇంక ఈ రోజు నైట్ అయితే ఇంకా డిన్నర్లోకి అందరికైతే దోశలు అయితే పోసేసాను. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఇంట్లో పోసినా కానీ ఇలానే తింటామన్నమాట. మరి మీలో ఎంతమందికి ఇష్టం ఇలా పిండి వేయంగానే దోశలు వేసుకోవటం తింటాం? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా.